Nagari నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రోజా నామినేషన్ దాఖలు చేశారు. కార్యకర్తలతో భారీగా ర్యాలీగా వెళ్లారు. ఈ కార్యక్రమంలో యంగ్ లీడర్ అయిన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా పాల్గొన్నారు. నగరిలో రోజమ్మ రాష్ట్రంలో వైసీపీ గెలుపు ఆపడం ఎవరితరం కాదని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్నారు.
ఈరోజు అంతా మంచి రోజులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, సంక్షేమ పథకాలు అందుతున్నాయి, ప్రజలకు మంచి జరుగుతుంది, మా వెంట కూడా ఒక సైన్యం నడుస్తుంది. కానీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కష్టకాలంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడిన ఎమ్మెల్యేలు కూడా అమ్ముడుపోయి తెలుగుదేశం పార్టీ తరఫున పోతున్నప్పుడు కూడా RK Roja గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బలంగా నిలబడడం, ఎన్నో ప్రలోభాలు పెట్టినారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మంత్రి పదవులు ఇస్తామని చెప్పి, డబ్బులు ఇస్తామని చెప్పి మా పార్టీ తరఫున రాండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో డ్యామేజ్ చేయాలని చూసినారు. కానీ RK Roja లాంటి వాళ్ళు చాలామంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు అండగా నిలబడినారు. దాని తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లు గెలవడం జరిగింది. కాబట్టి ఆ రోజు మేము అతి తక్కువ మందితో పోరాడి నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకున్నాం. కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో వ్యవస్థలు ఏర్పడినాయి. ఒక పక్క వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, సచివాలయ వ్యవస్థ కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రతి గడపకు మేలు జరగడం కావచ్చు. ఈరోజు ఇంత బలమైన సైన్యంతో ఎన్నికలకు పోతున్నాం కాబట్టి ఖచ్చితంగా RK Roja గారు కూడా చాలా పెద్ద మెజార్టీతోటి nagariలో విజయం సాధించబోతున్నారు.
ఈజీగా పదివేలు దాటాలి అని చెప్పి మా వాళ్ళందరూ కూడా, అంటే ఇరవై ముప్పై అని చెప్తారు మా కార్యకర్తలు, కానీ ఎప్పుడు కూడా అణిగిమణిగి ఉండాలి అంటారు. అందుకే పదివేల పైనే మెజారిటీ ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే nagari అంటే ఐదు వందల నుంచి వెయ్యి, వెయ్యిన్ని ఐదు వందలు, రెండు వేలు తప్ప ఎప్పుడూ మెజారిటీ లేదు ఏ ఎలక్షన్ చూసినా కూడా మీరు ఇంతవరకు. కాబట్టి అలాంటి చోట పదివేలు దాటడం అనేది లక్ష దాటిన లెక్క. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా నేను చెప్పగలుగున్నాను కలుగుతున్నానంటే జగనన్న చెప్పిన మాట ప్రకారం గడప గడప ప్రతి కుటుంబాన్ని కూడా పరామర్శించాం, వాళ్ళకి అన్ని సంక్షేమం అందుతుందా లేదా తెలుసుకున్నాం, ప్రజలు కోరుకున్న అభివృద్ధిని మరి జగనన్న ఇచ్చిన గడప గడపకి మన ప్రభుత్వం ఫండ్స్తో చేయటం జరిగింది, తుడా ఫండ్స్తో చేయటం జరిగింది, ఎండోమెంట్ ఫండ్స్తో చేయటం జరిగింది, M L A funds, M P P funds, Z P T, Z P T C, Z P ఫండ్స్తో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. కాబట్టి ఈరోజు కాన్ఫిడెంట్గా నేను చెప్పగలను, అటు జగనన్న సంక్షేమం అభివృద్ధి, ఇటు మేమిస్తున్న అభివృద్ధి, అలాగే నా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను ఇక్కడ ఉండి చేస్తున్న సర్వీసు.